Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి రోజున సాయంకాలం లక్ష్మీదేవి పూజను తేలిగ్గా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తించడం కోసం దీపావళి రోజున లక్ష్మీ పూజను చేస్తాము. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేరులను పూజిస్తాము. అలాగే దీపావళి రోజున సాయంకాలం లక్ష్మీదేవిని పూజిస్తే ఆరోగ్యపరంగా మెరుగుపడుతుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్ముతాము. దీపావళి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి తలార స్నానం చేసుకున్నాక ఇంటి ముందు క్లీన్ చేసుకొని ముగ్గేసుకోవాలండి. అలాగే కుదిరితే ఉదయాన్నే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాక గడప పూజ కూడా చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు సాయంత్రం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న ప్రమిదలన్నింటినీ క్లీన్ చేసుకొని దీపావళికి ముందే ఇలా ప్రమిదలన్నిటికీ పెయింట్ వేయించుకొని సిద్ధం చేసుకొని పెట్టుకుంటానండి. ఇలా ముందే సిద్ధం చేసుకొని పెట్టుకున్నామంటే మనం పూజ చేసేటప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి. సో ముందుగా అంటే మనం పొద్దున్నుంచి కొంచెం ఈ ప్రాసెస్ అంతా చేసుకొని పెట్టుకుంటే మనం సాయంకాలం పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఈ ఈ పూజని పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదంటే ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టైనా పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. దీనికోసమనే మనం ఎక్కడ పీఠాన్ని పెడదాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో ముందుగా క్లీన్ చేసుకున్నాక పసుపు రాసి ముగ్గేసుకొని దానిపైన పీఠాన్ని పెట్టి ఆ పీఠానికి కూడా పసుపు రాసి ముగ్గేసుకోవాలండి బియ్యం పిండితో. సో దానిపైన నేను ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ని అయితే పరిచాను. ఇప్పుడు దీనిపైన మూడు గుప్పెట్లుగానే లేదా ఐదు గుప్పెట్లుగానే బియ్యాన్ని పోసి దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేశాక అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే అమ్మవారికి అటు సైడ్ ఇటు సైడ్ నిండుగా నేను పసుపు కుంకుమను అయితే పెట్టుకుంటున్నానండి. ఈ పూజలో పసుపు కుంకుమను పెట్టుకుంటే మంచిది. అలాగే ఒక రాగి చెంబును కానీ లేదా రాగి గ్లాస్ని కానీ తీసుకొని ఇందులో కొద్దిగా జలాన్ని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే పుష్పాన్ని వేసి పూజలు అయితే ఉంచుతున్నాను. ఇలా పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే అమ్మవారి చిత్రపటాన్ని మనకు నచ్చిన విధంగా పూలతో అలంకరించుకోవచ్చండి. ఇంకా మన దగ్గర కుబేర కొంచెం ఉంటే ఆ కుబేర కొంచాన్ని కూడా ఈ పూజలు అయితే పెట్టుకోవచ్చండి. అలాగే మన దగ్గర ధాన్యాలు ఉంటే ఆ ధాన్యాన్ని కూడా ఈ పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. కుదిరితే తొమ్మిది రకాల ధాన్యాన్ని పెట్టుకుంటే మంచిది. ఒకవేళ మన దగ్గర తొమ్మిది రకాలు లేకపోతే ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల ధాన్యాన్ని ఈ పూజలో పెట్టుకోవాలి.
నా దగ్గర తొమ్మిది రకాల ధాన్యాలు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ తొమ్మిది రకాల ధాన్యాన్ని అయితే పూజలో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల ధాన్యాన్ని అయితే పూజలో పెట్టుకోవచ్చండి. అలాగే అమ్మవారి విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని కూడా పూజలో ఉంచితే మంచిది. ఒకవేళ విగ్రహం లేకపోతే అంటే ఇలా రూపునైనా పూజలో ఉంచవచ్చండి. నేనైతే ఇక్కడ రూపును పెడుతున్నాను. అలాగే నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి నేను ఇక్కడ పసుపు గణపయ్యను కూడా తయారు చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర గణపయ్య విగ్రహం ఉంటే గణపయ్య విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకోవచ్చు. కాకపోతే మనం ఇలా పసుపు గణపయ్యను పూజించుకుంటేనే చాలా చాలా మంచిదండి. సో కుదిరితే పసుపు గణపయ్యనే చేసుకోండి, కుదరకపోతే విగ్రహాన్నైనా ఉంచి పూజ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పసుపు గణపయ్యను తయారు చేసుకుంటున్నాను. ఇలా గణపయ్యను సిద్ధం చేసుకున్నాక ఒక తమలపాకును పెట్టి దానిపైన పసుపు గణపయ్యను పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలండి. అలాగే ఈరోజు ఎన్ని దీపాలు కుదిరితే అన్ని దీపాలను పూజలో పెట్టుకోవచ్చండి. ఇన్నే దీపాలు పెట్టుకోవాలని ఏమీ లేదు. అలాగే వస్త్రమాలను కూడా నేను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నానండి. మనం పూజ మధ్యలో ఇవన్నీ చేసుకోవాలంటే పూజకు లేట్ అవుతుంది కాబట్టి ఇవన్నీ మనం ముందే సిద్ధం చేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేయాలి. అలాగే డబ్బులు కూడా ఈ పూజలో అయితే పెట్టుకోవచ్చండి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేయాలండి. మనం ముందుగా ఏకహారతితో దీపాలను వెలిగించాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలు అలాగే పుష్పాలను వేసి ఈ దీపాలను గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని దీపలక్ష్మిని ముందుగా దండం పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మనం ఏ పూజ చేసినా ఆ పూజలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసమనే ముందుగా మనం గణపయ్యనైతే పూజించుకుంటాం కదండి. సో ముందుగా మనం గణపయ్యను అక్షింతలతోనో పుష్పాలతోనో ముందుగా గణపయ్యను పూజించుకోవాలండి. అలాగే ఈ పూజ కోసమనే కలశాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని అందులో కొద్దిగా జలాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చెంబుకి గంధమును రాసి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈ జలంలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే ఒక పుష్పాన్ని వేశాక ఈ కలశం పైన చెయ్యి పెట్టి ఒక మంత్రం ఉంటుందండి, అది చదువుకోవాలి. ఈ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి ఆ మంత్రాన్ని చదువుకోవాలండి. సో ఈ మంత్రం చదువుకున్నాక ఆ జలాన్ని ఆ గణపయ్య మీద అలాగే అమ్మవారి చిత్రపటం మీద, మనం పూజలో వాడడానికి తెచ్చుకున్న పూజా సామాగ్రి మీద, ప్రసాదాల మీద, అన్నిటి మీద చల్లి మన పైన చల్లుకోవాలి. అలా అలాగే పూజలో కూర్చున్న వాళ్ళ పైన కూడా చల్లాలండి. ఇప్పుడు గణపయ్యను పుష్పాలతోనూ అక్షింతలతోనూ పూజించుకోవాలి. అలాగే వస్త్రమాలను సమర్పించాలి. అలాగే ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాక స్వామివారికి హారతి ఇచ్చి అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేయాలండి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపయ్య పూజ అంతా అయిపోయాక అమ్మవారిని పూజించుకోవాలి. ఈ పూజను చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. కొంచెం మనం ప్రిపరేషన్ అనేది ముందుగా ఇవన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఫార్టీ మినిట్స్లోనే మనం పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇలా పుష్పాలతోనూ అక్షింతలతోనూ గణపయ్యను పూజించుకున్నాక నైవేద్యం అలాగే తాంబూలం సమర్పించాక కొద్దిగా అక్షింతలను తీసుకొని అందులో కొద్దిగా జలాన్ని వేసి ఆ జలాన్ని కింద వదిలాక ఆ అక్షింతలను స్వామివారి దగ్గర వేసి, ఇప్పుడు ఆ స్వామివారి దగ్గర వేసిన అక్షింతల్లో కొద్దిగా అక్షింతలను తీసుకొని మన తలపైన వేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక నెక్స్ట్ మనం స్వామివారికి హారతి ఇవ్వాలి. సో ఇంతటితో సో ఇలా గణపయ్యను పూజించుకున్నాక నెక్స్ట్ మనం నెక్స్ట్ మనం అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేయాలి. ఇలా గణపయ్య పూజ అంతా అయిపోయాక స్వామివారి దగ్గర నుంచి ఒక పుష్పాన్ని తీసుకొని మన తలలో పెట్టుకోవాలండి. అలాగే కొద్దిగా అక్షింతలను కూడా తీసుకొని ఆ అక్షింతలను మన తలపైన అలాగే పూజలో కూర్చున్న వాళ్ళ తలపైన వేయాలి. ఇలా పూజ అంతా చేసుకున్నాక హారతి ఇవ్వాలండి. సో ఇంతటితో గణపయ్య పూజ అయితే అయిపోయింది. సో ఇలా గణపయ్యను పూజించుకున్నాక ఇప్పుడు మనం అమ్మవారిని పూజించుకోవాలి. మనం అమ్మవారి విగ్రహాన్ని పూజలో ఉంచినట్లయితే అమ్మవారి విగ్రహానికి అభిషేకం కూడా చేసుకోవాలండి. నేను ముందు నేను ఇక్కడ అభిషేకం అయితే చేసుకున్నానండి, బట్ వీడియో ఏమీ తీయలేదు. సో ఇలా అభిషేకం చేసుకున్నాక అమ్మవారి విగ్రహాన్ని పొడిగుడ్డతో తుడిచాక గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించాలి. అలాగే మనం పూజలో ఉంచే రూపును కూడా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించి పూజలో పెట్టుకోవాలండి. ఇప్పుడు అమ్మవారిని అలాగే ఆ రూపుని అలాగే అమ్మవారి చిత్రపటాన్ని అమ్మవారి అష్టోత్తరాలు స్తోత్రాలు చదువుకుంటూ పూజించుకోవాలండి. అలాగే ఈరోజు కనకధార స్తోత్రం చదువుకున్న చాలా మంచిది. అమ్మవారిని అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులతోనూ అలాగే తామర గింజలతోనూ అలాగే పసుపు కొమ్ములతోనూ, పసుపు, కుంకుమ, అక్షింతలతోనూ పూజించుకోవాలండి. అలాగే ఈ రోజున అమ్మవారిని కాయిన్స్తో కూడా పూజించుకుంటే చాలా చాలా మంచిది. సో అమ్మవారిని స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. సో ఇలా పూజ అంతా అయిపోయాక ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. అలాగే కొబ్బరికాయ కొట్టి తాంబూలం సమర్పించాక హారతి ఇవ్వాలి. సో ఈరోజు సాయంకాలం అమ్మవారిని ఇలా పూజిస్తే ఆరోగ్యపరంగా మెరుగుపడుతుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం అండి. నెక్స్ట్ వీడియోలో దీపావళి రోజున అర్ధరాత్రి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో షేర్ చేస్తానండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.